నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు. ఇది కార్పొరేషన్కు మాత్రమే పరిమితమైనటువంటి ఎన్నికలు అయినప్పటికీ ఇది రాజకీయంగా తెలంగాణ రాష్ట్రానికి దిశానిర్దేశం చేసేటువంటి ఎన్నికలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 6.5 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందో హామీల విషయంలో ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తాయి. గత కార్పొరేషన్ ఎన్నికల్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అప్పుడు కూడా పద్మ గారు పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో మనం టీఆర్ఎస్ పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు ఎన్నుకున్నాము? ఆ రోజు చాలా మంది నాకు చెప్పారు, సార్ ఈసారి ఏమనుకోవద్దు, మేము టీఆర్ఎస్ పార్టీ కొట్టేస్తామన్నారు. ఎందుకమ్మా అడిగితే, మాకు టీవీలో చూశాము, కేసీఆర్ మాకు 2 బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటున్నాడు, కారు గుర్తు కొట్టేస్తే టీఆర్ఎస్ మేయర్ అయితే ఇల్లు ఇస్తామని చెప్పారన్నారు. వేశారు ఓట్లు. టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మా దగ్గర కూడా అన్ని సీట్లు 5కి 5 టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కానీ ఈరోజు 5 సంవత్సరాలు అయింది, ఓట్లు వేయించుకున్నారు. మరి నేను అడుగుతాను కేసీఆర్ గారిని, మా అంబర్పేటలో ఏ ఒక్క పేదవారికైనా ఒక్క ఇల్లు ఇచ్చారా? ఈరోజు కేసీఆర్ చెప్పాలి. నేను అసెంబ్లీలో అడిగాను, కేసీఆర్ గారు మీరు ఓట్లు వేయించుకున్నారు కదా, కార్పొరేషన్ లో కార్పొరేటర్స్ గెలిచారు, మీ పార్టీ మేయర్ అయ్యారు, మరి ఇంకా ఇల్లు ఇవ్వలేదని 2017లో అడిగితే 18 లోపల ఇస్తా అన్నాడు. 18 పోయింది, 19 పోయింది, ఇంకా 2 రోజులు అయితే ఈరోజు రేపైతే 3 సంవత్సరాలు అయిపోతుంది. ఈ 5 సంవత్సరాలలో ఒక్క ఇల్లు కూడా హైదరాబాద్ నగరంలో ఇవ్వలేదు. సనత్ నగర్లో ఐడిహెచ్ కాలనీ ఉంది. ఐడిహెచ్ కాలనీలో మరి అక్కడ 200 పెన్షన్ ఇల్లు కట్టారు. 5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బస్తీల నుంచి బస్సులు కట్టి పెద్ద ఎత్తున ఐడిహెచ్ కాలనీ సనత్ నగర్ తీసుకుపోయి అక్కడ కట్టినటువంటి 2 బెడ్రూమ్ చూపించారు. ఈ బెడ్రూమ్ ఎట్లుండో చూడండి, బాత్రూమ్ ఎట్లుండో చూడు, కిచెన్ ఎట్లుండో చూడు, ఇటువంటి ఇల్లే మీ అందరికి వస్తాయి, కాబట్టి మీరు కారు గుర్తు కొట్టేయమని చెప్పారు. బస్తీలలో బస్సులు కట్టి ఐడిహెచ్ కాలనీ తీసుకెళ్లారు. 2 బెడ్రూమ్ కట్టిన దగ్గర చాలా మంది అక్కడికి వెళ్ళి చూసి కారు గుర్తు కొట్టేసినాక రోజు నిద్రలో ఆ ఇల్లు వస్తుందేమో అని ఆశపడ్డారు, కలలు కన్నారు.
మీకు తెలుసు, అహనా పెళ్ళంటే సినిమా ఉంది, అందులో కోట శ్రీనివాసరావు ఉంటాడు. ఆయన చాలా పిసినారి, కానీ రోజు చికెన్ తినాలంటది. ఆయన రోజు తింటున్నప్పుడు దూరానికి ఒక కోడి కట్టేస్తాడు. ఆ కోడి కట్టేసి ఆ పొలాన్ని దాన్ని చంపడు. వచ్చిన వాళ్ళందరూ చూసుకుంటే తినమంటాడు. ఆయన కూడా రోజు ఆ కోడిని చూసుకుంటా ఈ చికెన్ 65 తింటున్నాను, జింజర్ చికెన్ తింటున్నాను, మసాలా చికెన్ తింటున్నాను అంటున్నాడు. కేసీఆర్ కూడా ఐడిఎస్ కార్లో ఇల్లు చూపించి, ఇల్లు మీకు వచ్చినాయి అనుకోండి, ఇళ్ళలో మీరు కాపురం ఉంటున్నారు అనుకోండి, ఈ కిచెన్ లో వంట చేస్తున్నాం అనుకోండి, ఈ టాయిలెట్ ఉపయోగించుకుంటాం అనుకోండి, ఇది మీ కోడలు రూము, ఇది మీ అత్త రూము అని కేసీఆర్ కూడా ఐడిఎస్ కార్డు ఇల్లు చూపించి 5.5 సంవత్సరాలుగా మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం అడగాలి, టీఆర్ఎస్ పార్టీని అడగాలి, మాకు ఇల్లు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి మేయర్ అయ్యి ఆయన అందరూ ఎందుకు ఇవ్వలేదు అడగాలి. కేసీఆర్ మాత్రమే ఆయన 9.5 ఎకరాలలో ప్రగతి భవన్ కట్టుకున్నాడు. అక్కడ మరి అద్భుతంగా కోట్ల రూపాయలు కట్టి ఇల్లు కట్టుకున్నాడు. 4 నెలల్లో కట్టుకున్నాడు. ఆయనకేమో 4 నెలల్లో ఇల్లు కట్టుకుంటాడు. పేద ప్రజలకు ఇంతవరకు ఫౌండేషన్ స్టోన్ వేయలే. 6.5 సంవత్సరాలైంది ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయలే. కానీ రోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అనేక రకాల పెద్ద పెద్ద పుంకనాలు మాట్లాడతారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈరోజు రాష్ట్రాన్ని విభజించినట్టు గత 5 సంవత్సరాలుగా హైదరాబాద్ నగరానికి కేసీఆర్ ఏం చేశారో చెప్పాలి. కృష్ణానది వచ్చింది, వాజ్పేయి గారు పైసలు ఇస్తే ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు గోదావరి నీళ్ళు హైదరాబాద్ తాగడానికి వచ్చింది కేసీఆర్ గారు. ఆయన రాకముందే నీళ్ళకి సంబంధించిన పని ప్రారంభమైంది. మెట్రో ట్రైన్ కేసీఆర్ తేలే, కేటీఆర్ తేలే, ఆయన రాకముందే మెట్రో ట్రైన్ ప్రారంభమైంది. దానికి కూడా 1200 కోట్ల రూపాయలు.